ఎక్కడానే బావలారా, మలుపుకొని ఉండేది బావలారా, వందనాలు ఎక్కడానే బావలారా, మీ ఉత్తరంబు దక్షిణంబు బ్రావలారా, ఇక ఊరు పేరు చెప్పలేరా బ్రావలారా, పల్లె పేరు చెప్పలేరా బ్రావలారా, అమ్మరు శివునికి బిడ్డలు మీరున్నరా, ఆట సెలవు పెట్టవాని వస్తున్నారా, బొమ్మరోళ్ళు ఉండరారే బ్రాహ్మణాలు, మీది ఏ రాజ్యం ఉన్నదమ్మా బ్రాహ్మణారా?
బిడ్డలంటే ఏర్పాటు నువ్వు చెయ్యవా? బిడ్డలంటే ఏర్పాటు నువ్వు చెయ్యవా? గర్భాన పుట్టినారా ఓ నాయనా,
నీకు కడుపు లేదా, నీకు చేతులు లేవా?
నీ కన్న బిడ్డలవురా ఓ నాయనా, దొమ్మరొల్లు అంటవారా ఓ నాయనా, దొంగ అంటవారా ఓ నాయనా, నానా నీ కడుపున బిడ్డ కన్న బిడ్డలమ్మ మరి ఏర్పాటు చేస్తలేవా నాయనా?
నీకు బొత్తలు లేవా, నీకు చేతులు లేవా? నా బొత్తలు కొడతారు ఏందో
అయ్యో ఎంత పాపగారి వాడావు బాబు, నీ కడుపులో ఉంటే కన్నా బిడ్డలవురా,
ఏంది?
నీ కడుపులో ఉంటే కన్నా బిడ్డలవు.
మీకు బొత్తలు లేవా, మీకు చేతులు లేవా? ముండలారా నా బొత్తలు కొడతారు. మీది ఏ ఊరు ఉంది, ఏ రాజ్యం ఉంది, ఏ దేశం ఉంది? నా దగ్గరికి ఎందుకు వస్తారు? మీరు దూరం ఉండి మాట్లాడరు, దగ్గర రాకు.
నీ చెవుల్లో చెట్లు మొలవ ఓ లంచ కొడుక, నీ కడుపులో ఉంటే కన్నా బిడ్డలవురా
కన్నా బిడ్డలు నాయనా.
నాకు వినపడతలేవు అనుకుంటున్నారే, ఆ గీత దగ్గరికి వచ్చి మాట్లాడతారు.
అంటే నీకు వినబడుతుందా?
అగో నాకు వినపడుతుంది, రాగట్ల బిడ్డలు మీరేనా?
బిడ్డలం కాదురా ఓ లంజ కొడుక, బిడ్డలవురా.
బిడ్డలు నీ గర్భేత మంది పుట్టిన కన్నా బిడ్డలు నాయనా.
ఏంది నువ్వు ఇటు రా, నువ్వు ఇటు చెప్తుందా
వాడికి నత్తలే అంటాడు మళ్ళా.
ఏందే? నువ్వు అద్దు, నువ్వు చెప్పకు, అది చెప్పరి. ఏంటిదే?
నీ కడుపు చంపుకొని పుట్టిన బిడ్డలు నాయనా.
అవునే, నీకు బొత్తలేదా, నీకు చేతులు లేవా? నా బొత్తలు కొడతారా ముండలారా? మీది ఏ ఊరు ఉంది, ఏ రాజ్యం ఉన్నది? వచ్చే దగ్గర రాదు
నాయనా నీ గర్భేత మంది పుట్టిన కన్నా బిడ్డలం బాబు,
నీ కడుపులో కాదురా
కన్నా రాగట్ల బిడ్డలు మీరేనా?
బిడ్డలం.
పెడతారా?
ఓ లంజ కొడుక, బిడ్డలు కాదు బిడ్డలం కాదు, నీ కడుపులో పుట్టా.
పట్టికి పడేసినాడు.
యాక్షన్ ఎవరన్నా యాక్షన్ చేయాలి. మూస్తే కంట కండి.
నూనె వేసి పెట్టేవారా మీ పోటీ?
గా వంపు వాయిల పోటీ మేచ బగ్గతుడలు మీరేనా?
పక్క దుడ్డన కాదురా ఓ లంజ కొడక, నీ కడుపులో పుట్టిన కన్నా బిడ్డలు.
ఇంకో నాలుగు సార్లు అను లంజా కొడుక.
ముండలారా, నా ముత్తలు కొడతారు, చంపుదాం అనుకుంటున్నారా మీరు? దూరం ఉంటుంది, దూరం ఉండి మాట్లాడలేదు, మాట మాట్లాడితే దూరం ఉండి మాట్లాడాలి.
నీ కళ్ళకు శత్రువారు వస్తున్నాయిరా.
మీది అత్తగారు బిడ్డ అయితే మా ఆవిడ గారు, మా శ్రీమతి గారు, నా వైఫ్ నా పైపు ఏం చేసిందంటే ఇక ఉగాది నాడు 3 బచ్చాలు చేసింది.
అద్దు పై పై కదా నువ్వు వైపు అంటే.
3 బచ్చాలు చేస్తే అందులో మధ్య నెత్తి పోసుకొని ఓ బచ్చ తిన్నా, ఈ చెవిలో ఎక్కింది.
మంచి పని చేసింది.
ఓ బచ్చ తిన్నా, ఈ చెవిలో ఎక్కింది.
అబ్బోరే,
ఓ బచ్చ తింటే కింద సాపు వేది ఇక్కడ పిలిచినావు అనుకో నువ్వు, నాకు ఈయన వినబడుతుంది బాబు.
అదేనా బాబు నీ చెవు మొత్తం? సరే బాబు నీ పిలుస్తావు అక్కడ బాబు, నువ్వు ఓపిక వంతరాదు కానీ నువ్వు మరి బాబు పైలం నాయనా, నీ గర్భేత ఉంటే కన్నా బిడ్డలో నాయనా.
పిలుస్తావా? అయ్యోరు బిడ్డ, అయ్యోరు బిడ్డ, అయ్యోరు బిడ్డ, నేను బతక, నేను బతక, నేను చస్తా.
సావు
ఇదే అన్న మరి
అడ్డాదు లైట్ పడుతుంది.
లైట్ వాళ్ళు ఉంటుంది, ముసలి ఉంటుంది.
నేను బతకా, నేను బతకా, నేను చస్తా, నేను చస్తా.
సావు
నా బంగారు కడ తీసి బాయిలేస్తా, నా జనం తెంపేసుకుంటా. నేను బతకా, నేను మీరు బతకా. బిడ్డలారా, బిడ్డలారా, మీరు ఎందుకు వచ్చిర్రే?
నువ్వు చస్తావు కదరా.
సత్తా.
ఆ గడియారం బంగారు కడ మాకు ఇచ్చి నువ్వు చావు.
ఓ లంజ ముండలారా,
మాకు ఇచ్చి సావు, మా చేతిలో పెట్టి సావు.
ఇవన్నీ మాకు సొమ్ము ఇచ్చి,
నువ్వు అవి చేయకుండా కట్టేది
కట్టయిపోయింది, మోసం అవుతుంది.
ఇవన్నీ మాకు ఇచ్చి నువ్వు చావు.
సావు బాబు,
అవునే ముండలారా, అవునే.
సావు పాడువాడా
అయితే నా బంగారు గడ నా గడియారం తీసి ఇచ్చి మళ్ళీ చావమంటారా?
సావు.
లంజ కొడుక, ఎందుకన్నావు కుక్క కన్నట్టు?
కుక్కగా అన్నాడు ఏడుగురి అన్నం.
మీరు ఎందుకు వచ్చిర్రే?
నువ్వు కంటేనే మేము ఇచ్చినావు, నువ్వు కంటేనే మేము ఇచ్చినావు.
మీరు ఊడితేనే కన్నా, మీరు ఊడితేనే కన్నానే.
లంజ కొడుక కుక్కగా నట్టు కట్టవు. లంజ కొడుక ఒక్కరిద్దరు పుట్టగా ఆపరేషన్ చేసుకోవురా.
నీ ఏమైనా కొడుకు పుడతారు కావచ్చు అని చెప్పి నాకేమేరుగా ఇయ్య కొడుకు పుడతాడు, ఇయ్య కొడుకు పుడతాడు అనుకుంటే ఏడుగురు బిడ్డలే వచ్చిర్రా గర్భవాసం. ఎందుకు వచ్చిర్రే బిడ్డలారా?
టీవీలో
అవునే బిడ్డలారా, మీరు ఇల్లు మామూలు ఇల్లు గల్వెల్లు మామ గల్వెల్లు అంటే నాకు కలవలసిన అత్తయ్య బిడ్డ, ఎందుకు వెళ్ళిర్రే?
నాన్న మా గడదలు పెట్టి గుడ్డు కడగ ఆటాడుకున్నాం బాబు. ఆడ తక్కన పాడు తక్కన పాడుకుంటున్న మా చెల్లె కమరా తమ నా తొడ మీద పండుకున్న చెల్లె కలరాని కలగన్నది. ఏడున్న వాడు చంద్రయాట వాడి కలిగి తోరణ బావి ఉన్నదాట బాబు. మన అమ్మ అమరగన్న మన తాత దొంతిస్తూ వాళ్ళు దొరికిన కలిగి తోరణ బాయట బాయకడ పోయిన తరజే కలగును పుణ్యాలు తొలగును దోషాలాట. జానడు తాడ ఎంటుకలు బాట మరి ఎంటుకలైతే ఆట ఎత్తి మమ్మల్ని ఏదైనా రాజ్యం మనం ఇస్తాడు. మా కొడుకు కొడుకులు పుడతారు, బిడ్డలు బిడ్డలు పుడతారట. మరి పుణ్యం పైకి తనను పోతాను కాదురా నాయనా.
అయ్యోరు బిడ్డ, అయ్యోరు బిడ్డ, మీ కన్నోడు చెప్పినా, కన్నోడు చెప్పినా, ఇన్నోడు చెప్పినా, ఇత్తుడు చెప్పినా, శత్రుడు చెప్పినా, దుండు దుష్మన్ ఎవడు చెప్పినా బిడ్డ, ఆ బావి మీద మాత్రం మీకు ఏమెరకనే.
ఎవరు చెప్పవచ్చు?
ఆ బావి మీద సిర్ర చీకట్లు మరుమాపులు కొండెలుపు గోయెలుపు కూకటి పూజలు పెడితే మన దేవుడు మాట్లాడుతున్నాయి. మరి ఆగా ఎదురుగా ఇరవై పెడితే తమరు తరిమి తరిమి కొడుతున్నాయి. మరి పిల్ల దగ్గర ఆ బావి కాడికి వేస్తారు. అది కాకుండా కానీ పెద్ద పుల్లకి ఆ బావి పేరుంది, గుడ్డ గుర్తుకు నాగమాము నల్ల తాసులు మరిదిన మామూలు మాట్లాడుతున్నాయి. అది కాకుండా కానీ అక్కడికి తమ్ముడు సుక్కల చంద్రుడు సూరమ్మ కుమారుడు బ్రహ్మదేవుని కొడుకు మీ బా బీరయ్య ఆ గొర్రె పిల్లలు నీళ్లు పెట్టడానికి అదే బావి కాడికి వస్తాడు. ఒకవేళ మీ ఏడుగురికి బిడ్డలంకలు పెట్టి అయ్యల పాటు దొరకపోయిందంటే నాకు దిక్కులేదు వాడికి సక్కిలేదు అన్నట్టు అవుతుంది.
నానా బావ బాయి కాడికి వచ్చి మమ్మల్ని ఇప్పుడు ఇల్లు పెట్టుకుని అయ్యల పంట కొట్టుకుపోతాడా? బాబు బావన్నాడు ఒక్కడైతాడా?
మమ్మీ బావ అన్నాడు ఒక్కడే, మీరు ఏడుగురు, బాగు 2, మీకు 14, 2, మీకు 14, బాగు ఒకటే, 7, బాగు 2, 14.
మేము బావకి ఎన్ని చేతులు? మాకు బావకి ఎన్ని కాళ్ళు? మాకు బావకి ఎన్ని ముక్కులు? మాకు బావకి ఎన్ని కళ్ళు? మాకు
బావన్నాడు ఒకవేళ బాయి కాడ మాకు దొరికేది ఉంటే బావన బండ చేసి మేము బతుకమ్మ ఆడుకొని వస్తాము.
బాబులే మీ బిడ్డలవురా.
ఇప్పుడు ఉండలాగే నా బిడ్డలే, వాడి పాలనకి వాడి బిడ్డలే,
ఏదైనా వారు బిడ్డలు
వాసం వేరక
పేరక మాత్రమే వాడి బిడ్డలే అవుతారు బిడ్డ.
లేదు బాబు, నీ బిడ్డలవురా మేము.
నా బిడ్డలు కాబట్టి నాకు భయం అవుతుంది, మంది బిడ్డలు అయితే నాకేం భయం అవుతుంది.
నన్ను అరనైనా
అద్దు బిడ్డ అద్దే.
మరి ఎందుకన్నావురా?
మీరు ఎందుకు పుట్టిర్రే?
నీ ముఖం పోసేగా బాబు, మేము తయారై పైకి పోతాం.
మీరు ఎందుకు పుట్టిర్రే? ఇగో గట్టగానే కోటి వరాలు వస్తా, కోనేరు తవ్విస్తా, మానేడు వరాలు వస్తా, మానేడు తవ్విస్తా, అతికే వరాలు వచ్చి అతికే బాబు తవ్విస్తా. అందరూ మీరు స్విమ్మింగ్ డ్రెస్ వేసుకొని స్విమ్మింగ్ చేయపోరు.
నానా కోటి వరలు పోయిన కోరిన తప్ప నీళ్ళు పడనకి పెద్దల చెప్పు కిలిచిపోయిన దాని మేము తాను చేయనడికి మానడు వరాలు మనకి మానడు దవ్వనడికి నీళ్ళు పడనకి పెద్దల చెప్పు కిలిచిపోయిన దాని మేము తాను చేయనడికి బాపు తైరణ పోయి తీర్చర పోయి పంచాల వస్తాము.
అటు పోయి వస్తాం బాబు.
ఇగో గట్టగానే కానీ బిడ్డలారా ఓ పని చేద్దాం. ఇగో ఈయన ఊస్తా, ఆ ఊ ఆరగుంది రాపోరే.
ఓ లంజ కొడుకు నీ వేసుకుంటాడు ముట్టాది రా, భూమికి బరువు నీ పెళ్ళం ముండమో చేతల కూర్చోను. నువ్వు ఎప్పుడు తత్తావో మాకు ఎప్పుడు పోతుంది. ఇగో ఇగో ఈడ ఈడ ఉంచినావు, మేము అడుగు పెట్టాలి ఆరిపోయింది.
ఓ మూడు నాలుగు వచ్చిన ఆయన బాబు.
ఆరిపే
ఆ తవరమే గట్ల
మరి ఏం పని చేద్దాం?
మేము చెప్పినట్టు చెయ్యి. పళ్ళ పుల్లు తెచ్చుకో, మోతాకు తెచ్చుకో, డొల్ల కుట్టుకో, తోముకుంటా డొల్ల ఉంచు, అది ఆరకుండా వస్తాం.
వేసుకో, పెట్టుకో, చూసుకో, ఆధారం ఉంటే వస్తాం.
అదే ఆరవది కడతారా అంటే అది ఆరది మీరు రారన్నట.
దూపైతే మళ్ళీ అదే నాకు. మరి ఏంది బాపు రోడ్డు
ఇక గట్ట కాదు, నాకు నవ్వు పోతుంది లేదు. మీరు ఎన్ని గంటలు వస్తారు?
10 గడియలు వస్తాం, 7 గడియలు వస్తాం,
నా పానం పోతుంది. ఏటో
ఎత్తమే.
4 గడియలు వస్తాం.
నట్టమే
నానా బావి కడి పోను ఒక గడియ, తాను చేయను ఒక నీ బిడికి రాను ఒక గడియ, ముక్కాన 3 గడియలు వస్తాం బాపు.
అంతేనా? మరి పైలం బిడ్డ మెల్ల జాగ్రత్త.
మరి రాజసున్న భవనం లక్కులు కలిగి జిల్లాట బ్రాహ్మణు పాకిస్తాన్ వెన్నెల మరసారి నాలకొండ పట్టణంలో నిన్నురా బ్రాహ్మణు.
తన ధర కుదిరకి నాలుకొండ పట్టం దూరిండు. ఆవుల బాయితో పట్టుకున్నట్ట వస్తాను. నాలుగొండ బిడ్డలు నాలుగొండ బిడ్డలు పుట్టలేదు బామాలు
ఈ బుద్ధి లోపాల
పెరగలేదు బామాలు
తల్లి లోపాల
అక్కనగా అక్కనగా
పసివాడ
2 50
3 50
ఏకు దమ్మర బాబు
ఎక్కడ ఉన్నారా
ఏకు దమ్మర
బాబా, ఎక్కడ ఉన్నారు?
ఏడున్న
కొనవారు
బాయి
ఉన్నారు.
బాయి ఎంత
మన సారా
బాయి చేసిన
పూజలు ఉండాలయ్యారు నల్లదాసులన్నారు.
బాయి ఎంత
పుదీనా సంగారే
మరి బొమ్మ మీద
మన బొమ్మ
ఒక బొమ్మ మీద
ఆడి బొమ్మ పడ్డట్టు
బొమ్మలు
తూలు పడతా ఉన్నాయి,
మళ్ళీ కాలంటే
మధ్యలో పడతా ఉన్నాయి,
రాతి కొల్లాది
రాజవంతు లేదా
రెండు కొల్లాది
కలియవంతు లేదా
బాయి చేసిన బొమ్మలు
సంతూరా పడతారు.
ఏ బొమ్మ హక్కలు రంగ మన బాబు మనతో ఏమని చెప్పిండు?
అక్క, మన బాబు మీద మన్ను అయ్యేంత దుమ్ము అయ్యా. ఈ బావి మీద సిరసికల్లు మరుబాబులు కొండెలుపు గోయెలుపు ఇద్దరు తమరు తమిళ కొడుతుంది. పెద్ద పుల్లగా బాయ్ పేరు ఉండే గుడ్డలు బాబాయ్ గుర్తుకు నాంబావు నల్లదాసురు అన్నాడు. ఆ ఈదరగాలు ఇరవై పెడతాను తమరు తమిళ కొడుతున్నాయి. ఆ కొండెలుపు గోయెలుపు అన్నాడు.
అవునవును.
అయినా కానీ అక్క, ఈ బావి చూస్తే ఎంత చక్కగా ఉన్నది, ఎంత సవరంగా ఉన్నది.
ఉన్న పెళ్ళిల పూజల సంగటి రాతి బొమ్మలు రాజ్యాలు కంచుకోలే కలియుగం అందులే బాయ్.
కొందరేమో సొంతి పడితేనే కొండెంగలో మధ్యలో కొడితేనే ఆడి బొమ్మ ఇది మగ బొమ్మ మగ బొమ్మ ఆడి బొమ్మ పడ్డట్టు రాజుకోదరి రాజ్యం అందరూ. అక్కో బాయికి ఇంత మంచిగా ఉన్నది.
ఓ ఎంత మంచిగా
ఈ బాయిలో మన తాన చేస్తే కానీ అక్కనే మీతో తానం చేయబో, నేను చేయబో,
స్నానం చేద్దాం. అగా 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 నీకే మాతో చేయకుంటే నువ్వు కూర్చో, మేము చేసేస్తాం.
నేను మీతో దానం చేయబో.
దాయక్క
మీరు ఏ సత్తాయి మురికిల్లు అయితే
మొదలు నువ్వు చేసిరా పోయే.
మొదలు చేసిరాప మరి.
నేను ఎలా చేస్తా ముందుగా అంగడి నన్ను తప్పిపోతుంది తప్పిపోతుంది.
ఇయో గట ఏ చెల్లె
సర్తభజని
నువ్వు పైన నువ్వేనో వస్తానా మరి?
అదే
చూద్దాను తంతగా చూద్దాను.
నేను చేయబో, నేను చేయబో,
పొరియే కాళ్ళ గౌరవం చేస్తామా? అగో నీకేముండిందా గది చేస్తావు?
నేను చేయబో,
ఏడవడతాను అన్నకే ట్రాన్స్ఫర్ కొట్టేస్తుంది.
ఓ పోరియే గడిపా తంతాను మంచి కాదా?
నేను చెయ్య.
గట్ల కాదే అందరు వెళ్తా తప్పు.
మరి గిట్లా చేద్దాంపా.
అందరం తాను చేస్తాం. మీ మీద ఇల్లు వచ్చి నా మీద పడితే మాకు దగ్గర మండలన్నా రొమ్మెండిపోతుంది.
నీ ఎవగడుపు కాలమ్మా, నీళ్ళచ్చి నీ పడితే మేకలు దొక్కిన బండలు నీ రొమ్ము నీ శరీరం ఎండిపోతుందా? మరి నీ నీళ్ళచ్చి మా మీద పడితే
నా నీళ్ళు అయితే మీద పడితే దొమ్మరి మంచి కూడా బాగా పడతారు.
అమ్ము ఓ లంజముండా దొమ్మదాని పంచకోవాలంటే
అంటే మా శరీరం పాలు అంత చెడువాగా ఉన్నా అదే
గట్ట కాదే, దొమ్మదాని పంచకోవాలంటే కదా కట్టింది.
నలుగురు ఎక్కుతారు, నలుగురు దిగుతారు, అది గట్టిగా ఉంటుంది.
అది
అంటే మా శరీరం కింద చెడు కాకుండా నీ శరీరం కదా మంచిగా ఉన్నదా? ఇవాళ గట్ట కాదు, మనం ఏడులో ఉన్నాం కదా, మేము ముగ్గురం తాను చేస్తాం. మా అమ్మ నువ్వు రా.
నేను మీతో దానం చేస్తాను.
ఓ లంజ సరసమరి ఎవగడుపు కాలే.
నాకేం
ఓ లంజముండా నువ్వు ఎడవతారు అట్టకే రావులా ట్రాన్స్ఫర్ కొట్టేస్తుంది ఎవగడుపు కాలా తెల్లరే
మంచిగా నాయన రాజా ఓరియే అయ్యో రావురా మంచిగా అయితే ఈ దెబ్బలు గెలిచినట్టు మరి ఏముంది? చిన్న పొరే అని అనుకుంటానా మరి? సరి ఒక్కటి సరిచినా పక్క పడతాం మరి. ఓ మరి అదే ఏమిటి నీకు? అదో
ఏందే
నేను చేయబో,
అదిగో
ఒరే నీ అవ చెప్పలు తడితే
మమ్మల్ని చేయనియవు, నువ్వు చేయవా?
చెయ్యా.
ఇయ్యో గిట్ల చేద్దాం పట్టే ముగ్గురప్పుడక లమడల పిల్లలు మంచిగా గెలిచారు నువ్వు.
ఇవాళ అవ్వడం చామా చామా నాశ్వరం
అన్ని తీసి మంచిగా పాట
బుద్ధి నిరవందం.
అదే చేద్దాం పని.
లమ్మడన్న పిల్లలకి అట్లా చేస్తారు.
టిఫిన్ వాడు ఒకటేసారి దొరికి అందరం చేద్దాం పా.
అట్టనే అట్టనే చెయ్యబో.
మరి ఎట్లా చేస్తావే?
ఏంటనే రావులా
ఓ పొరియే ఎట్లా చేస్తావు చెప్పు, ఊకే ఏడవకు.
ఓ పోరి మన కిరివి చేసినాక మరి దానికి
నేను చెప్పినట్టయితే నేను చెప్పినట్టయితే చేస్తా.
ఇవాళ కాదు పిచ్చిదాని మరి.
పిచ్చిదాన్ని అసలు ఎట్లా
నేను చెప్పినట్టు చేయరు.
చెప్పు.
పప్పది పట్టుకో,
పట్టినాం. ఏ పప్పదే కదా
అబ్బదేంది పట్టుకున్నాం
పట్టుకొని కూర్చోరి.
ఏంది
కూర్చునేందుకు?
నేను చెప్పినట్టు చేయమని చెప్తున్నా.
కూర్చోనంటే కూర్చోనే
కూర్చో.
పప్పది పట్టుకొని కూర్చోవాలి.
ఆ పాప పట్టుకున్నా ఇచ్చిపెట్టలే.
ఏందే
పబ్బతి ఇడవద్దని చెప్పిన.
ఏ ఇడువా
ఆ పప్పది పట్టుకోలేరు.
ఏంది?
పబ్బతి పట్టుకొని లేర్రి.
పాప పట్టుకున్నట్టు లేవస్తుంది బాధ
ఏయ్!
ఏయ్
పప్పది పట్టుకొని లేవాలి.
పట్టుకొని లేవనంటే
అది లేస్తుంది. నేను లేవరే అది లేస్తే నాకు లేవరా.
లేవాలి.
అక్క ఎంఆర్ఎఫ్ టైర్స్ లేపది.
కులం సొమ్ము పుణ్యానికి ఉందని పెండ తట్టి తింటానవా?
ఏం చేయమంటే వాళ్ళు పెడతానే తింటాను.
రెండు పలుపలతో ఎందుకు వస్తారో? లే
నాకు లేవరాదే,
అక్కనే పైసలు వస్తాయే.
నా సట్టు పెద్ద కొద్దిగా.
లే
లే
ఎట్లా
లే
లే లేట్ అవుతుంది.
కడుపు కాలగలే ఎట్లా ఇటు రాయే.
పబ్బది పట్టుకో, పబ్బది ఇట్లా
లేవత్తలేదే.
లేవన్నీ పైసలు పైసలు అట్టుకునే వస్తాయా?
మెల్లగాలే మెల్లగా.
కథ అట్టుకేనా?
అంటే నిల్చుంటే కూర్చుంటే పైసలు ఇస్తారా?
కథ అట్టుకునే వస్తుందా?
అయ్యో తలకాయ కిందికని కాలు మీదకని.
అంటే ఇప్పుడు కథ రావాలంటే ఊరికే నిల్చొని కూర్చోవన్నా పొద్దుగా లేచి
అట్టుకునే వస్తుందా? నేను ఇన్ని వంకలు వంగుతాయి కథ వచ్చింది.
అంతేనా?
ఇటు ఒకటి రావాలి, సైకిల్ ఒకటి రావాలి.
ఊకే ఊళ్ళు తిరుగుతాను, ముఖం అటు తిరుగుతాను, బోషిరికే లే చంపుతా మరి.
ఏంది లేత లేత లేతలే
పబ్బది పట్టుకో,
లేచిన పైకి కూర్చోరా.
మళ్ళా పబ్బది పట్టుకోరి, మళ్ళా వంగురి
ఏంది నీ ఎవరి అనుకున్నా నేను పోతే
అంకుడెందుకు వంగే రాముల వంగరాజా నువ్వు ఇంత వంగినావు
వంగు
నువ్వు అంగుతావే అంగినా
వంగు.
వంగినావు
ఇంకా మళ్ళీ అంగి
ఆ మరలేరి
మళ్ళీ లేచినావు
లేచిన
ఆ దోశ పట్టుకోరి, పట్టుకొని నీ అవ్వ
దోశలు పట్టినావు.
కట్టావు నీ అవ్వ కడుపు కాల.
నీ చేతిలో మన్ను
ఓ లంచముండా నీ అవ్వ కడుపు కాల కదరే రాములో దేవుడా.
పట్టుకోరి, మనం పట్టుకోరి.
నువ్వేమైనా మనిషివేనానే?
ఏంది?
వంగు అంటివి, లెమ్మంటివి, కూసోమంటివి, దోశలు లేకపోతే దుక్కి దోశతో మనం వస్తాయి పెట్టకుండా
మనమొస్తావే నీ అవ్వ కడుపు కాల.
మన్ను బంగారం అవుతుంది మీ అన్నట్టంటే.
ఈ మన్ను బంగారం అవుతుంది.
మా బాబా వీరయ్య
బిడ్డ బంగారు ఏడుగురు బయళ్ళ
పుడతా ఉన్నది, పుడతా ఉన్నది,
లేకుండా
పుడతా ఉన్నాయి, పుడతా ఉన్నాయి, పుడతా ఉన్నాయి, పుడతా ఉన్నాయి.
ఆటో రకాలు కల్లారు మాటాలంటారు
ఏమని పడ్డారు మాట్లాడంటారు.
వరిగనం వలుకోతున్నాడు
నావ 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 నా సెల్లాలు ఉన్నాడే దేవుడు.
ఏ దేవుడు
సెల్లన్న దేవుడు ఉన్నాడు.
అదే అన్నది, నేను అనలే.
ఏమన్నా
నేనేమన్ననే
నావ నావ సెల్లన్న నున్నాడు దేవుడా.
అదే అన్నదే.
అంటే ఇదే
ఎందుకు నవ్వుతారు?
నేను నవ్వుతలేనే,
అదే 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 అంటది. నాకు కావాలి రావు మాటలు.
అవు ఏమి తెలియని వెళ్ళిపోయా, ఏమి తెలియని వెళ్ళిపోయా, గురుగులెత్త కరిగిపోయా.
సత్యంగా సౌండ్ కంపెనీ దీనికి రావు. గురువేత్త గారి కదా నాకు తెలియదు బిడ్డ, నిజం నాకు తెలియదు. అదే అన్నది.
నువ్వన్నావా
నేను అనలేదు, అదే అన్నదే.
నావ నావ సెల్లన్న నున్నాడు దేవుడా.
అదే అన్నది, పక్క ఉంటుంది అదే.
గట్ల కాదు చెల్లమ్మ, నీళ్ళలో ఉన్న దేవుడు అంటే ఎట్లా చెప్పానా? నీ కంఠస్థ బంధు, నీ మేలే కంఠమందు,
నేను నాబి.
ఓహో గట్టన నేనంటే
నీ నాబంధు. ఎందుకంటే నువ్వు అంటే ఇవాళ మన్ను వస్తే బంగారం అయితే అన్నావు కదా, బంగారం అయిందే
అవునే
కదా,
అయింది.
అవునే చెల్లె, ఏం
నేనంటే ఎవరు చెడిపోయిరా?
ఏ చెడిపో
చెడిపోలే కానీ.
వంగుడు లేసంటే బాగా బాధపడుతుంది,
ఏ ఘోరం అనుకున్నామని.
అవును బాగా బాధపడ్డా కానీ.
మన్ను వస్తే బాగా బాధపడుతుంది.
అవును ఒక్క బాయిలు రెండు బాయిలు వేసావు
పరమట పాలగుండం తుర్మన్ నీళ్ళగుండం పుట్టింది. నీలగుండది కోర పాప మాదిరి చాలా పాలగుండది పాల మాదిరి ఉచ్చం పుట్టింది. నీలగుండం మీరు తన పాలగుండను నేను దానం చేస్తా.
చెల్లె.
ఎట్టెట్టా
గట్ల కాదే నీకు
అంటే
అగో నువ్వు పాలగుణం చేస్తావు, మేము నీళ్ళ గుణం వేయన్నా.
చేయాలి ఎట్లా?
గట్లగా పిచ్చిదానా, మేము పెద్దనం ఎప్పటికే మేము పోయి పాలగుణం చేస్తాం, నువ్వు నీళ్ళ గుణం చేయి.
పెద్దోళ్ళు మీదికుంటారు, కిందోళ్ళు చిన్నుకుంటారు అన్నావా?
మరి కాదా?
పెద్దోళ్ళు మీదికుంటారు, కిందోళ్ళు.
కిందికి ఉండాలి.
చిన్నోళ్ళు కిందకు ఉండాలి, మేము అలా చేస్తాం.
అయితే నేను ఇడి చేస్తే
అవో నీ అన్యాయం బంగారం.
కట్టబడ్డదో నేను సుఖపడే మీరా?
ఏం కట్టబడే ఆకారం నువ్వు?
ఏడు గడపడ్డ నువ్వు నీ
ఏంది
నువ్వేం కట్టబడ్డావు?
గడపర ఏడ అరిగిందే?
నేను ఎన్ని టైపు గుండాలు పుట్టే
నీ గడపర మొల ఏడ అరిగింది?
నువ్వు ఏం నవ్వినావు? నువ్వు ఏం ఎత్తిపోసినావు? నీ గడపరమున ఏడు అరిగింది, నీకు ఏడకాయ కాసింది, నువ్వు ఏడ పోసినావు, ఏడిరినా చెప్పు.
నీకు ఏడ గాయ కాసింది? నీ లబ్బర్ ఏడు తిరిగినాయి?
నీ పారేయడం అయింది.
అంటే ఇప్పుడు ఇవన్నీ నీకు నేను అన్న మీకు ఎవరిక నేను ఎవరెవరు చేసిన
అయ్యో నువ్వు మా బ్రహ్మ ఏమెరక, అంత సూరం ఏమెరక, ఆవిడ మా హలో.
వీళ్ళందరూ ఎవరు?
దెబ్బలు తాకితే నీకు. అయితే అత్త సురవ మా బ్రహ్మ ఆడబిడ్డ మాంకాలు ఆడబిడ్డ చంద్రవ 7 గుడ్డుగోర్లు 7 కోటి మంది ఏమేరు కట్టవా? మీరు తిండంటే బండి, పని అంటే లండు. అట్ట దద్దురికి ఆకలి ఎక్కువ, అట్ట దద్దురికి ఆకలి ఎక్కువ.
అట్ట దత్తుడికి
తిండంటే బండి, పని అంటే లండు.
అష్టదద్దులు.
ఎప్పుడు తింటే సోమరిపోతు.
ఒకసారి
ఇవరాక తింటే పంచివి. నీకెప్పుడు అలా తెలుస్తుంది?
అట్టి మంచి
మైండ్ లోపల ఎంత ఉండాలి, ఎంత నాలెడ్జ్ ఉండాలి.
వాళ్ళు అన్న లోపల అన్నది, అందుకే ఆపిన.
ఇది సభ ఓ బిత్తిరి ఉండ గట్ట కాదు. చిన్నప్పుడు మన బాప ఐదేళ్ళు పెట్టినాడు కుడుతాడు కుడుతాడు పెట్టుకుని పంచగాల కట్టిప్పి అత్త సూరవ్వ మా బ్రహ్మయ్య ఆడబిడ్డ మాంకాలి ఆడబిడ్డ చంద్రవ్వ 5 ఏళ్ళ బిడ్డప్పుడు మన బాబు చెప్పిన మాట మైండ్ ఉన్నాయి.
చెల్లె ఇదంతా అట్టి
అవన్నీ అది చేస్తాయి.
ఈ లంగపోరి
ముచ్చట్లేనే. ఈ లంగపొరిది మన బాపుడు మా మమ్మీ బెడ్రూమ్లో గుసగుస పెట్టుకుంటే ఇది కింద ఉండినదే, ఆ కింద ఉండినది.
ఈ మజ కింద వండిటది అంతే అంతే.
ఇక గదికి ఇయ్యాలి రేపు 5 ఏళ్ళు కాగానే పోరాలు హాస్టల్ ఎత్తాము.
అందుకే ఇద్దరు రాష్ట్రాలు ఇద్దరు ఉంటారు, అందుకే ఉంటారు ఇంకా
ఇగో ఈ పోరను కూడా అసలు వేరన్నా.
చెల్లె అక్కలారా నేను అన్నట్టు
ఓయ్
బాయిల గుండ ముట్టి
పాలగుండలు నేను తాను ఎత్తాను, నీళ్ళగుండ మీరు తాను చేయి.
అద్దద్దు వద్దు గట్ల కాదు కానీ నీకంటే మొదలు మేము ఆరుగురం పుట్టాం కాబట్టి మేము 11 మేము తాను చెప్తాం, నీళ్ళు కూడా తాను చెప్పు.
నువ్వు చేయి,
నేనంటే పుట్టే మీరంటే పుట్టే అడుగుర్రి.
గట్ల కాదే, ఇప్పుడు ఒకళ్ళతో పాట పడతా 10 మంది పాట పడతావా?
10 మంది అడిగితే మాట పడతాం.
అవు పెద్దవా, ఒకళ్ళతో పాట పడతా 10 మంది నవ్వకు
నువ్వు నవ్వకు, చెప్పు.
నువ్వు నవ్వినవే
నువ్వు ముట్టుకుంటా నవ్వక మూతికాడ చేయి
ఒకటే చెప్పు.
బల్పాలు నాన్న
నవ్వకు నేను
చెప్పు.
10 మంది నడితే పాట పాడితే ఒక్కరు నడితే పాట పాడు.
పెద్దవా
ఇప్పుడు ముందుగా వాడిన వాళ్ళ పేరు వస్తుంది.
నవ్వకు నేను నవ్వు రాదు.
బతుకమ్మ పాట ఎవరి పేరు వస్తుంది అంటాడు కూర్చొని.
శివలింద్రా
ఓ కొడుకు సౌండ్ ఇంజనీరా పోయి పోయి నీ దగ్గరికి వచ్చినావు.
నువ్వు ముందరనే కూర్చోవాలి.
అయితే గతంలో ముందర కూర్చుంటారు.
మా కనుక అడుగు. అంతేనా?
నిన్ను చెప్పాలి ఆగు.
నువ్వు చెప్పకు, నువ్వు చెప్పకు, నువ్వు చెప్పకు.
నువ్వు బాగా చెప్తావు బాగా.
నువ్వు పొద్దున లేచిగా టిఫిన్ చేయిపోయి పో.
మాకు ఎరికే ఆరాలి, నువ్వు ఆగు, నువ్వు చెప్పకుండా మాకు.
అయితే ఇవాళ పాట పాడతాం. ముందుగా వాడిన వాళ్ళ పేరు వస్తా, వెనుక వాడిన వాళ్ళ పేరు వస్తుందా?
ముంగడ వాడిలో పేరు వస్తుంది కానీ ఆ వెనక వాడకుంటే మరి నువ్వు ఎవరికి వాడతావు ఉయ్యాల పాట?
ముంగట మూడు వాళ్ళు.
ఇప్పుడు కథ చెప్తాను, కథ చెప్తాను.
మరి ముంగడలో మూడు వాళ్ళు,
ముందోటలే పేరు వస్తా, వెనుక వాళ్ళ పేరు వస్తుందా?
ముంగడలో బుచ్చన్న పేరు వస్తుంది. ఎప్పుడు నీది వస్తుంది? మా ఎప్పుడు వస్తుంది?
నాది ఎప్పుడు వస్తుంది?
మరి అది
వీడికి వచ్చినాక అంత మధ్యలో అంటారు అడుగుతారా మమ్మల్ని, బుచ్చాన్ని ఎప్పుడు వస్తారు అంటారు. ఏమెరక?
నీ బుచ్చన్న తల కూడా ఈ అత్తరాని మేము అంటారు.
శనివారం అయితే
ఇప్పుడు గట్ట కదా, ముంగటలో మూడు వాళ్ళు, వెనుకల్లో ఏడు వాళ్ళు, వెనుకోళ్ళు ఏడు వాళ్ళు, ముంగటలో మూడు వాళ్ళు. మరి వెనుకలు లేకుండా మనం ఏం నడుస్తుంది మన కథ?
7 వాళ్ళైనా వెనకనే ఉంటారు కానీ
మూడు వాళ్ళైనా ముందట నడుస్తుంది.
అంతేనా?
అక్కలారగడమని బావి లోపల దానం చేస్తామన్నారు. బొమ్మలు చలకిన అక్కలు పెట్టి పెట్టిన పాల బతుకు కారది పెట్టి పెట్టుకున్నది. పాలగుండల కమర తాను చేస్తారు. పాప చల కింద పెట్టి పెట్టుకుని ఆరుగురు బ్రాహ్మణులు కూడా దానం చేస్తాను.
పాత పాత మురుగారు
అయ్యో
ఇట్లా
ఇట్రా
ఇట్లా అయ్యాట మళ్ళీ కడిపోతావు ఇట్లా.
గంపచేతి రాదురా. మీ తమ్ముది పుట్టినరోజా?
ఏంటన్నా స్టేజ్
తర్వాత చేపిద్దాం.
మీ కేక్ వస్తాం.
కూర్చో.
పాత పాత మురుకలు ఒకసారి ఎండ్రికి అంటుంది, ఒకసారి తామిలంటుంది, ఒకసారి కర్రబట్ట ఒకసారి పరిచయగా అంటుంది, ఒకసారి నీరుకంటుంది. అక్కల దాని కమరా దానం చేస్తలేదు.
నన్ను బాయిగడు ఎక్కుతాను.
బ్రాహ్మణులకు నీళ్ళకు భలే సంగీతం, దున్నపోతు బురద మడుకు భలే సంగీతం, శ్యామల సర్దు భలే సంగీతము. సర్దుకున్న కాడ శ్యామలు పడితే మడుకున్న కాడ దున్నిపోతా అటువంటి బ్రాహ్మణులు ఇళ్ళ కదా బయటికి రావారు.
వాళ్ళ తల్లితోడు 3 గంటల భర్త అన్నారట బ్రాహ్మణులు. బాయికాడ 30 గంటలు దాటిపోతున్నాయి రా బ్రాహ్మణులకు. 5 గడిల వస్తా ఉన్నాయి, 50 గంటలు దాటిపోతున్నాయి. బాయికాడ బ్రహ్మలు తాను చేసుకున్న బాయికాడ ఉండని కానీ భార్యల బామతులు వండుకుని బతుకారు. అర్ధగంట గారు ఎవడ పట్టవచ్చిన కారు ఎట్ట పండుకుని సిలికల్ల పోతే అయిపోయింది. ఎనిమిది దెబ్బలు పొద్దున కళ్ళ దూకినాడా
దేవుడు
మానవారి బట్ట ఎప్పుడు బాగున్నంటానురా.
వీరయ్యా.
ఎనిమిది దెబ్బలు పొద్దున చూసినారే సిలికల్ల పోతే అయిపోయింది. నిద్ర సత్యుడు ఒకటే అంటారు. సిలికల్ల పోతే మహానువారి పట్ట ఎప్పుడు బాగున్నాని
దేవుడు
నడివే తన్ను
రన్నవుతున్నాడు.
బొమ్మలకు రామలకు రామదామంటారు
ఆడవుతున్నాయి
ఏకు దమ్మల
దేవుడు వీరయ్యా
ఎక్కడ కూడా
వస్తా ఉన్నాడు.
దేవుడు
వచ్చాడు దొవ్వల
దేవుడు వచ్చేది
వచ్చాడు దొవ్వల
మూడు
కలిగే ఉన్నాయి.
మూడు
గురుడే వస్తాడు, గురుడే వస్తాడు.
బాయిలో తల భామల
బలభద్రావు
బాయిలో
బాబా భద్రావు
గురుడే కట్టేరు
ఉదాయి
మాదాగు
నాగుల కొండకు
నాగులకొండ
దేవుడు
బంగారం అంటారా
బయలున్నాయి.
నోర కూడా
ఉండే పడిగేరా నేనే ఎత్తున్నా.
చెయ్యి కూడా
ఉండే పడిగేరా ఉంటే నేనే ఎత్తున్నా.
దేవుడు ఎక్కడ
గుర్రా
ఏమని
మాట్లాడంటే
ఎవరికైనా ఓ అమ్మయ్యా.
మరి అర్ధ గంటకు ఆయన పట్ట వచ్చిండు. మన తేడా మేడవారి పట్ట పోదన్నాడు.